బాపట్లలో ఆరు నెలలు అవుతున్నా ఇంతవరకు తమ డిమాండ్లు పరిష్కరించలేదు. బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగణ ఆదిశేషు గత ఆరు నెలల క్రితం కొన్ని డిమాండ్లతో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళికి వినతిపత్రం అందజేయడం జరిగిందని, కానీ ఇంతవరకు వాటిలో ఒక్కదానికి కూడా పరిష్కారం చూపలేదని బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికులు జన సైనికుడు బోతన ఆదిశేషు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ ఆఫీసు నందు నిర్వహించిన దివ్యాంగుల ప్రత్యేక పరిష్కార వేదికలో మరలా అవే డిమాండ్లతో వినతిపత్రం ఇచ్చిన అనంతరం మీడియాతో తన ఆవేదనను పంచుకున్నారు. తమ డిమాండ్లలో ప్రధానంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ర్యాంపులు, వీల్ చైర్స్ ఏర్పాటు చేయాలని, దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం వారానికి మూడు రోజులు బాపట్ల జిల్లాలో ఏర్పాటు చేయాలని, దివ్యాంగులకు ఉపకరణాలు అందించాలని, వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాంగునికి ఐడి కార్డు ఇవ్వాలని కోరారు.
జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గత ఆరు నెలల నుంచి కూడా బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క దివ్యాంగుల యొక్క సమస్యలని మరి ఆయనకి తెలియజేసి ఉన్నాం. ఆ ఆ సమస్యల్లో భాగంగానే ఈరోజు మరి జిల్లా సంక్షేమ శాఖ ఏడీ గారితో మాట్లాడి మూడు రోజులు బాపట్లలో మూడు రోజులు జిల్లా సంక్షేమ శాఖ ఆఫీసర్స్ ఉండి జిల్లాలో ఉన్న దివ్యాంగుల సమస్యలు తెలుసుకోమని చెప్పి పరిష్కరించే మార్గంగా ఆలోచించమని కలెక్టర్ గారు చెప్పి ఉన్నాడు. అదేవిధంగా బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మున్సిపాలిటీలో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న నా ఒక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇచ్చి మరి పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఐడి కార్డులు ఇవ్వమని చెప్పి గతంలో తెలియజేసి ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెప్పి దివ్యాంగుల ఒకకి వెంటనే ఐడి కార్డులు ఏర్పాటు చేయమన్నాడు. అదేవిధంగా మా యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ గారు గతంలో నేను చెప్పినట్లుగానే ఆయన మా యొక్క దివ్యాంగుల పైన పెద్ద మనసు చేసుకొని దివ్యాంగుల యొక్క సమస్యలను ఆయన పరిష్కరించే మార్గంగానే ఆలోచన చేస్తూ ఉన్న దాని భాగంగానే ఈరోజు నిదర్శనం దివ్యాంగులకి మరి ఆఫీసు మూడు రోజులు ఏడా మరి దివ్యాంగులు కావాల్సిన వారికి మరి మరి ఐడి కార్డులు వ్యాపారం చేసుకున్న వారికి కూడా ఇవ్వమని చెప్పి ఇవాళ ఒక ప్రకటన తెలియజేసి ఉన్నాడు ఇవాళ కలెక్టర్ గారు. దానికోసం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న మా యొక్క దివ్యాంగులు అందరం కూడా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా యొక్క దివ్యాంగుల సమస్యలను వెంటనే మీరు మీ దృష్టికి రాగాల వెంటనే పరిష్కరించినందుకు కలెక్టర్ గారు మాకు ఇంకా ఎన్నో పనులు చేయాలని, మా దీనిలో భాగంగానే దివ్యాంగుల ఉపకరణాలు అందించాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు తెలియజేస్తూ ఉన్నాం. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.